Hello friends, good morning to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా ఫస్ట్ టైం వీక్షిస్తున్నారో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మన ఛానల్ పక్క పొంటి కింద బెల్ అనే గంట ఉంటుంది. బెల్ అనే గంటను ప్రతి ఒక్కరు కూడా ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో, అది న్యూస్ అప్డేట్ అయినా, అదేవిధంగా pension సంబంధించిన అప్డేట్ అయినా, అదేవిధంగా డైలీ ఏది సంబంధించిన update, latest update, latest news ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ అనేది మన ఛానల్లో మీకు అందించడం జరుగుతుంది. తద్వారా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం ద్వారా ఈ యొక్క వీడియోస్ని మీరు అందరికంటే ముందుగా చూడడానికి అవకాశం అనేది ఎక్కువ మోతాదులో కనిపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీలైన త్వరగా ఆ వీడియోను అందరూ కూడా షేర్ చేయండి. మీ వాట్సాప్ గ్రూపులలో, మీ ఇన్స్టాగ్రామ్లలో, మీ ఫేస్బుక్లలో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీ కొలీగ్స్ కానీ, మీ బంధుమిత్రులు కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ అందరూ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్నారు గాను ఎవరు లైక్ చేయట్లేదు, ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. ఇక లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోయినట్లయితే, పెన్షనర్లకు ఉద్యోగులకు మార్చి పదకొండు నుండి సుప్రీంకోర్టు శుభవార్త. ఎవరైతే ప్రభుత్వ పెన్షనర్లు అదే ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వ పెన్షనర్లు కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ఎవరైతే ఉన్నారో మార్చి పదకొండు నుండి అంటే రేపటి నుండి ఒక సంచలన వార్త అయితే సుప్రీంకోర్టు అయితే తీసుకురావడం జరిగింది. ఏదైతే మనం ప్రాణాధార మందులుగా భావిస్తామో ఈ ప్రాణాధార మందులకు సంబంధించి ప్రైవేట్ యాజమాన్యాలు చాలా దోపిడీకి గురి కావడంతో పెన్షనర్లకు, ఉద్యోగులకు అయితే అదేవిధంగా ప్రాణాధార మందులు తీసుకునే వారందరూ కూడా ఈ యొక్క సంరక్షణ సదుపాయాలు అనేది చాలా క్లిష్టతరంగా మారడం జరిగింది. అయితే దీనిని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని చాలా తక్కువ ధరకే ఈ యొక్క ప్రాణాధార మందులు ఇవ్వాలని కూడా ప్రైవేటు సంస్థలైన ప్రైవేట్ ఆసుపత్రులకు యొక్క వార్త అయితే చేరవేయడం జరిగింది. దీనిపై కూడా ప్రభుత్వాలు స్పందించి మరి ప్రాణాధార మందులకు సంబంధించి చాలా తక్కువ ధరలకు పెన్షన్లకు కానీ ఉద్యోగులకు కానీ సామాన్య ప్రజలకు కానీ అందుబాటులో ఉంచాలని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇటు తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో కొత్త పెన్షన్కు సంబంధించి కూడా కొత్త pension ఏదైతే ఉందో ఆ పెన్షన్కి సంబంధించి దాదాపు చూసుకున్నట్లయితే మనకు ఈ నెల పదిహేను తారీఖు లోపు అంటే మరో నాలుగు రోజుల్లోపు యొక్క ప్రక్రియ అనేది అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ పదిహేను తారీఖు వరకు అప్లికేషన్ తీసుకున్న తర్వాత ఇదైతే ఏప్రిల్ నెల ఉందో ఏప్రిల్ నెల మొదటి వారం నుంచే ఈ యొక్క పెరిగిన పెన్షన్లను అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు చేయడం జరుగుతుంది. ఇలా చూసుకున్నట్లయితే దాదాపు నాలుగు వేల రూపాయలను ఈ యొక్క పెన్షన్ కూడా అందించే దిశగా ప్రభుత్వం అయితే సన్నాహాలు చేయడం జరుగుతుంది. పెన్షనర్లకు సంబంధించి కూడా ఈ యొక్క నాలుగు వేల రూపాయలు ఏదైతే ఉందో ఈ నాలుగు వేల రూపాయలు అందించనుంది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెన్షనర్లు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన eps pension కానీ మనకు రిటైర్మెంట్ pension కానీ కూడా అందించడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేయడం జరిగింది. మరో నాలుగు రోజుల్లోనే దరఖాస్తు గడువు ముగియనున్న సందర్భంలో ప్రభుత్వం అయితే ఈ యొక్క న్యూస్ అయితే విడుదల చేయడం జరిగింది. సుప్రీంకోర్టు దీనిపై తమ అభిప్రాయాన్ని వ్యక్తపరిచి కోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరు కూడా షేర్ చేయడానికి ప్రయత్నం. Thank you to all.